Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా మంచి కొత్త టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మనం రెగ్యులర్గా వాడే షూ కానీ, లేదంటే పిల్లలు స్కూల్కి వేసుకుని వెళ్ళే షూ కానీ ఇలా నల్లగా డల్లిష్గా అయిపోతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి మన దగ్గర పాలిష్ లేనప్పుడు వీటిని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా షైనింగ్ వచ్చేటట్టు మురికి అనేది పట్టకుండా చక్కగా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. నా దగ్గర ఉండే ఒక షూ అనేది క్లియర్గా మీకు వీడియోలో చూపించాను, చూసారు కదండి ఎంత డల్లిష్గా అయిపోయింది. సో దీన్ని మళ్ళీ కూడా మనం షోరూంలో కొత్తది కొంటే ఎలా ఉంటుందో అలానే తయారు చేసుకోవచ్చు. ఎటువంటి సో పాలిషింగ్ అనేది లేకుండా మన ఇంట్లోని వ్యాజ్లైన్ కానీ లేదంటే మాయిశ్చరైజేషన్ క్రీమ్ కానీ ఉంటుంది కదండి. ఇవి ఏవి లేనట్టయితే కొద్దిగా కోకోనట్ ఆయిల్ కూడాను కొంచెం అంటే కొంచెం ఈ విధంగా షూకి చిన్నదంటే చిన్నది అప్లై చేసేసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్తో కానీ లేదంటే జస్ట్ ఈ విధంగా మనం క్లీన్ చేసేసామనుకోండి ఒక క్లాత్తోనే నీట్గాను డస్ట్ అంతా పోతుందండి. అలాగే మంచి షైనింగ్ లుక్ అనేది కూడా వస్తుందన్నమాట. ఇలా మాయిశ్చరైజేషన్తో అప్లై చేయడం వల్ల మనకేంటంటే ఎన్ని రోజులైనా కూడా మురికి అనేది పట్టదండి. వాటర్ లాంటిది ఏదున్నా కూడా జారిపోతుంది అనమాట కిందకి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం క్లీన్ చేసినంత వరకు అదే విధంగా ఉంటుంది. ఎటువంటి పాలిష్ లాంటివి గట్టను చేయవలసిన అవసరం లేదు. అలాగే డైలీ ఆఫీస్కి వెళ్ళేవారు కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఎటువంటి పాలిష్ లాంటివి గట్రా యూజ్ చేసుకోకుండా సింపుల్గా జస్ట్ ఇలా చిటికలోనే పాలిష్ చేసుకున్నట్లయితే చాలా చాలా నీట్గా అయితే షూ ఉంటాయి. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇంకా సెకండ్ టిప్ అని అయితే తెలుసుకుందాం. మనం నిమ్మకాయ అనేది వాడుతూ ఉంటాం కదండి. నిమ్మకాయ వాడేసిన తర్వాత నిమ్మకాయ తొక్కలు ఇంకెందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వీటితో కూడా మనకి ఇంట్లోనే చాలా చాలా యూజెస్ అవుతుంటాయి. ఎప్పుడైనా ఇంట్లోనే దోమలు కానీ పురుగులు కానీ ఎక్కువగా ఉండేటప్పుడు ఈ నిమ్మ తొక్క అనేది చాలా చాలా బాగా సహాయపడుతుందండి. నిమ్మ తొక్కని వీడియోలో చూపిస్తున్న విధంగా రిటర్న్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒత్తి పెట్టేసుకుని, అంటే మన దీపం ఎలా అయితే పెడతామో అదే విధంగా పెట్టేసుకొని కొంచెం జవ్వాది పౌడర్ని అయితే వేసానండి. సో జవ్వాది పౌడర్ వేయడం వల్ల మనకి చాలా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది కదా. జస్ట్ కొంచెం వేస్తే సరిపోతుంది. దీన్ని తీసుకొని వెళ్ళి మనము ఇలా ఇంట్లో పెట్టేసామనుకోండి, ఇంట్లోనికి ఈగలు దోమలు పురుగులు అనేవి రావు. అలాగే ఇంట్లో ఒక్కొక్కసారి కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేటప్పుడు కూడా ఈ దీపం బ్యాడ్ స్మెల్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓన్లీ ఇంట్లోనే కాకుండా మనం పూజకు కూడా ఈ విధంగా నిండుగా వాడుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. నార్మల్గా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారండి. నెయ్యి అనేది ఈ విధంగా మనకు గడ్డలా కట్టేస్తుంది కదా, అలాంటప్పుడు వాడాలి అనుకునేటప్పుడు ఇది సరిగ్గా కరగదు. ఇలాంటప్పుడు మనం సింపుల్గా వెంట వెంటనే దీన్ని ఎలా మెల్ట్ చేయాలి అనేది తెలుసుకుందాము. ఒక స్పూన్ కానీ గరిటెని కానీ వేడి చేసేసుకోండి. ఇలా వేడి చేసుకొని చక్కగా మన నెయ్యి బాక్స్లో ఇలా పెట్టగానే నెయ్యి అంతా కూడా చిటికలోనే కరిగిపోతుందని చూసారు కదా, మీకు వీడియోలో కూడా క్లియర్గా చూపించుతున్నాను. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ విధంగా జస్ట్ మనకు గంటల్లో జరగాల్సిన పనులు అనేవి నిమిషాల్లోనే అయిపోతాయండి. నెయ్యి ఎంత కావాలో అంత చక్కగా మనం అప్పటికప్పుడు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ఇది కూడా మనకి చాలా రెగ్యులర్గానే యూజ్ అవుతుందండి టిప్ అనేది. సో ఏంటంటే మనం పెరుగు అనేది తోడు పెట్టేసిన తర్వాత ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి పులిసిపోతూ ఉంటుందన్నమాట. పులిసిపోయింది అనుకోండి అస్సలు తినలేం కదా. ఇలా పెరుగు అనేది ఎన్ని రోజులైనా పులిసిపోకుండా రుచి మారకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. పెరుగు తోడు పెట్టినప్పుడు ఏంటంటే మనం నైట్ తోడు పెడతాం కదా, అప్పుడైనా లేదంటే పెరుగు తోడుకునే నెక్స్ట్ డే అయినా కూడాను ఒక ఎండుమిర్చిని కానీ పచ్చిమిర్చిని కానీ ఒకటి కానీ రెండు కానీ చక్కగా ఇలా చిదిమేసుకొని వేసుకోండి. వీటిని వేసేటప్పుడు సీడ్స్ కారం ఎక్కువ ఉన్నాయనుకోండి వాటి బయటికి తీసేయండి. బట్ మరీ ఎక్కువగా తీసేయకూడదు, మరీ కొంచెం కారం అనేది ఉండాలన్నమాట. అప్పుడే పెరుగు అనేది రుచి బాగుంటుంది, టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. అలాగే పెరుగు అనేది పులిసిపోకుండా నాలుగైదు రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి చక్కగా స్టోరేజ్ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పెరుగు పులిసిపోతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మనలో చాలామందికి స్కిన్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ హెల్త్ ప్రాబ్లమ్స్, పొల్యూషన్ ప్రాబ్లమ్స్ వల్ల నెక్క, అలాగే శంఖ భాగంలో మోచేతులు, మోకాలు ఇవన్నీ కూడా నల్లగా అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ముఖ్యంగా లేడీస్ అయితే. సో ఇలా మన ఇంట్లోనే ఈజీగా అయితే చక్కగా వీటిని తగ్గించుకోవచ్చు అండి. దీనికోసం మనకి ప్యూర్ అలోవెరా అనేది ఇంట్లోనే ఉంటుంది కదా, అంటే అలోవెరా చెట్టు అనేది ఉంటుంది కదా, దాన్ని చిన్న పీస్ని అయితే కట్ చేసుకోండి. ఇది స్కిన్కి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా డ్రై స్కిన్ వాళ్ళకి మాయిశ్చరైజేషన్ కలిగిస్తుంది అనమాట. ఇందులోనే కొంచెం అంటే కొంచెం పసుపుని, అలాగే కొద్దిగా అంటే కొద్దిగా షుగర్ని వేసుకోండి. అలాగే మీకు ఇంకా ఎక్కువ నల్లదనంగా ఉందనుకున్నట్లయితే కొంచెం పళ్ళ తోముకునే పేస్ట్ని అయినా కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఈ విధంగా మన నెక్కకి, హ్యాండ్స్కి, మోచేతికి, మోకాళ్ళకి ఇలా నల్లగా అయిపోయిన ప్లేసులన్నింటిలో కూడాను దీన్ని వారానికి ఒకటి రెండు సార్లు మగవారైనా ఆడవారైనా కూడాను చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఇలా మనం రెగ్యులర్గా రుద్దడం వల్ల బయట మార్కెట్లో ఎటువంటి కెమికల్స్ ఉండే క్రీములు కానీ ఏవి వాడవలసిన అవసరం లేదు. అందరి స్కిన్కి సెట్ అవుతుందండి. అలాగే స్కిన్ అనేది మాయిశ్చరైజేషన్ చేసి స్కిన్ అనేది మరకలు మచ్చలు తగ్గించి స్కిన్ అనేది ఎప్పుడూ కూడాను నీట్గా ఉంటుందన్నమాట. హోమ్ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మీరు కొన్ని రోజులు ట్రై చేసి చూడండి, నల్లగా ఉండే మెడంతా చేంజ్ అవుతుంది. మోచేతులు, మోకాళ్ళు, అలాగే శంఖ భాగం కూడాను ఇలా చక్కగా మీరు క్లీన్ చేసేసుకొని చూడండి. కొన్ని రోజుల్లోనే మీరు రిజల్ట్ అనేది అబ్జర్వ్ చేస్తారండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. ఎప్పుడైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాము. ఈ టిప్ కూడా మనకి రెగ్యులర్గా చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మనం ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ లేదంటే వెల్లుల్లిపాయ తొక్కలు లేదంటే ఆనియన్ తొక్కలు గట్టను తీసి పడేస్తూ ఉంటాం. వీటి వల్ల కూడా మనకి ఇంట్లోనైతే చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. నేను ఇక్కడైతే పచ్చిమిర్చి మూటికలను కొన్నింటిని తీసేసుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తరువాత ఒక పది నిమిషాల తర్వాత ఈ వాటర్లోకి మనకి ఈ ఘాటు అంతా కూడా మనకు వచ్చేస్తుంది. దీన్ని ఒక బాక్స్లోకి చక్కగా సపరేట్ చేసుకుని మన ఇంట్లోనే ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చీమలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాగే మొక్కల మీద పురుగులు గట్ట పట్టేస్తూ ఉంటే వాటికి ఇవి చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఈ వాటర్లోన ఈ విధంగా మనం కొంచెం పసుపు వేసేసుకొని ఒక స్ప్రే బాటిల్ కానీ లేదంటే ఇటువంటి ఏదైనా డ్రింక్ బాటిల్ స్మాల్ సైజ్ ఉంటే దానికి క్యాప్కి చిన్న హోల్స్ అనేవి పెట్టేసుకొని ఈ వాటర్ని ఇందులో వేసుకోండి. ఇటువంటివి మనకి ఇంట్లోనే రెగ్యులర్గానే ఉంటాయి కాబట్టి సో పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది.
దీన్ని మనము రెగ్యులర్గా మొక్కలకి పురుగు పట్టకుండా లేదంటే తెగుళ్ళు లాంటివి గట్రా వచ్చేస్తూ ఉంటాయండి, ఆకులు పాడైపోతుంటాయి. అలాగే చీమలు గట్టున్న గుమ్మాల దగ్గర గట్ట తిరుగుతూ ఉంటాయి. మొక్కల మీద కానీ లేదంటే గుమ్మాల దగ్గర కానీ పురుగులు, ఈగలు ఇలా చీమలు వాలే ప్లేస్లను కొంచెం వేసామనుకోండి, ఈ లిక్విడ్ అనేది ఘాటుగా ఉంటుంది కాబట్టి ఈ ఘాటుకి పురుగు గట్ట పట్టకుండా చెట్లు అనేవి ఎప్పుడూ పచ్చగా ఉంటాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారండి. ఇటువంటి డోర్ మ్యాట్స్ అనేవి కొంచెం వాష్ చేయడం కష్టం కదండి. అలాగే ఈ స్మెల్ కూడా ఎక్కువగా వచ్చేసి డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయండి. ఇందులో చిన్న చిన్న హెయిర్ కానీ చీపురు పుల్లలు కానీ రెగ్యులర్గా మనకి కొన్ని కొన్ని ఇరుక్కుపోతూ ఉంటాయి. వీటిని ఇంకా పెద్ద పెద్ద ఉంటే ఉతకలేం కదా. అలాంటప్పుడు ఉతికినంత వరకు కూడా మనకు స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం అంటే కొంచెం బేకింగ్ సోడా అండ్ అలాగే కొంచెం ఏదైనా మంచి స్మెల్ వచ్చే పౌడర్ని ఇలా మన ప్రతి ఇంట్లోనే ఉండే డోర్ మేట్స్, ముఖ్యంగా ఇటువంటి పెద్ద పెద్ద ఉంటాయి కదండి స్మూత్వి, ఇటువంటివన్నిటి మీద కూడా కొంచెం కొంచెం వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బట్టలకి ఉతుక్కునే బ్రష్ అనేది ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా మురికంతా బయటకు పోయేటట్టు జస్ట్ ఇలా బట్ట ఉతికినట్టు క్లీన్ చేసేసి నాలుగైదు సార్లు కిందకు వేసి గట్టిగా బాదండి. ఇందులో మురికి కానీ లేదంటే డస్ట్ పార్టికల్స్ కానీ అలాగే మన కంటికి కనిపించని బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదండి, అదంతా కూడా బేకింగ్ సోడాకి పోతుంది. అలాగే మనకి కాలు పెట్టేటప్పుడు కూడా ఒక స్మూత్ ఫీలింగ్ అనేది ఇస్తుంది అనమాట పౌడర్ వల్ల. చూసారు కదా, మనకి డోర్ మ్యాట్ అనేది నీట్గా ఉన్నట్టే కనిపించింది కానీ ఎంతైతే చెత్త వచ్చిందండి. ఒక్కొక్కసారి మనకి ఈ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చేయడానికి ఛాన్స్ ఏదైనా ఉందంటే డోర్ మ్యాట్స్ వల్ల. డోర్ మ్యాట్స్ని నెల మనం వారానికి ఒకసారి వేడి నీళ్ళలో క్లీన్ చేసుకొని అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే నెల రోజునైనా కూడా కంపు వాసన అనేది రాకుండా నీట్గా ఉంటాయి. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఫ్రిడ్జ్ వాడే ప్రతి ఒక్కరికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫ్రిడ్జ్లో మనం ప్రతిదీ స్టోర్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా స్టోర్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లోని కొన్ని కొన్ని ఫుడ్ పార్టికల్స్ అనేవి మనకి ఏంటంటే స్మెల్ అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఆ స్మెల్ అంతా ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి విపరీతమైన స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రిడ్జ్లో ఉండే దుర్వాసన బ్యాక్టీరియా పోవాలంటే కొన్ని వాటర్ని తీసుకుని ఇందులో కొంచెం వెనిగర్ని యాడ్ చేయండి. ఆ తర్వాత చిన్న చిన్న కాగితపు ముక్కలు అనేవి ఉంటాయి కదండి, వీటిని పీసెస్గా కట్ చేసేసుకొని ఈ వాటర్లో ముంచేసుకోండి. సో మనకు ఫ్రిడ్జ్ అనేది నెలకు ఒకసారి కానీ రెండు మూడు నెలలకు ఒకసారి కానీ ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలండి. స్మెల్ వస్తుంది అనుకునేటప్పుడు ఈ చిట్కాని ట్రై చేస్తే ఒక్క రోజులోనే ఫ్రిడ్జ్లోని స్మెల్ అంతా పోతుంది. ఈ కాగితాలను తీసుకొని వెళ్ళి మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు తీసుకుని వెళ్ళి ఆ బౌల్తో కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న కాగితపు ముక్కలను ఇలా ప్రతి ఫ్రిడ్జ్ కబోర్డ్లో కానీ పెట్టేసి నైట్ అంతా వదిలేసి చూడండి. మార్నింగ్ లేచేసరికి ఆ వాటర్ అంతా కూడాను విపరీతమైన స్మెల్ వచ్చేస్తే ఫ్రిడ్జ్లో ఉండే బ్యాక్టీరియా అలాగే బ్యాడ్ స్మెల్ అని కానీ ఏది ఉన్నా కూడా ఈ వాటర్ కాగితపు ముక్కలు అనేవి అబ్జర్వ్ చేసేస్తే నెక్స్ట్ డే వీటిలో తీసి పడేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ అనేది చాలా చాలా నీట్గా స్మెల్ అనేది రాకుండా నిండుగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాం. మన ఇంట్లోనే చిన్నపిల్లలు ఉన్నా లేదంటే మనవైనా కూడా టీ షర్ట్లు అనేవి ఖచ్చితంగా ఓల్డ్ ఉంటూనే ఉంటాయి కదండి, ఓల్డ్ క్లాత్స్. వీటిని ఇంకెందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కొన్ని షర్ట్లు అయితే మనకి పెయింటింగ్ పోవు కానీ క్లాత్ పాడైపోతుంది. ఇటువంటి వాటిని ఎలా పాడైపోకుండా మనం ఎలా పడేయకుండా యూజ్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. నా దగ్గర మా పాపది ఒక ఓల్డ్ షర్ట్ ఉంటే తీసుకున్నానండి. ఇది కలర్ అనేది షేడ్ అయిపోయింది, అలాగే చిరిగిపోయింది కూడా అక్కడక్కడ.
దీన్ని తీసుకొని రిటర్న్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రబ్బర్ అనేది పెట్టేసుకున్నట్లయితే మనకు ఒక పాకెట్ అంటే ఒక కవర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మన కిచెన్లో ఉండే ఇటువంటి మిక్సీ జారుకి డస్ట్ పార్టికల్స్ అనేవి పడుతూ ఉంటాయి కదా, అలాగే కిచెన్లో వంట చేసేటప్పుడు జిడ్డు మురికి పడితే మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకునే పని లేకుండా ఒక కవర్ లాగా అయితే రెడీ అయిపోతుంది అనమాట. అలాగే పెద్ద టీ షర్ట్ ఉంటే మనం గ్రైండర్కి ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఒకవేళ ఇదే కవర్ మనం బయట కొనాలి అనుకున్నట్లయితే two hundred to three hundred rupees ఉంటుంది. ఇలా ఎందుకు పనికిరావనే బట్టలతోటి మనం ఇంట్లోనే ఈజీగా ఇటువంటి కవర్స్కి ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత నిండుగా ఉందో. ఖచ్చితంగా ఇటువంటి ఓల్డ్ టీ షర్ట్లు ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. సో ఇది ఈ రోజు వీడియోలో అయితే టిప్స్. I hope ఈ టిప్స్ అన్ని మీకు యూజ్ అయిన అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.